నా అన్వేషణ, నోరు అదుపులో పెట్టుకోకపోతే మాత్రం నీకు మిగిలేది సున్నా. ఈ మాట ఎందుకు అంటానంటే, నువ్వు నా భారతదేశం కోసం ఏం మాట్లాడుతున్నావు? తక్కువ చేసి మాట్లాడుతావు నా భారతదేశాన్ని? నా భారతదేశంలో ఉన్న హిందూ దేవుళ్ళని తక్కువ చేసి మాట్లాడతావా? నా భారతదేశంలో ఉన్న స్త్రీలను తక్కువ చేసి మాట్లాడతావా? ఎవడోరా నువ్వు? నా భారతదేశంలో ఉన్న జనం నీకు సపోర్ట్ చేశారు కాబట్టి నువ్వు ఆ స్థాయికి వెళ్ళి ఆ డబ్బు సంపాదించుకున్నావు. అందుక నువ్వు ఈ మాటలు మాట్లాడుతున్నావు. నోరు అదుపులో పెట్టుకో, కబద్దార్, నాలుగు తెక్కొస్తారు చూసుకో. ఈ గొడవ ఎక్కడ స్టార్ట్ అయింది? శివాజీ గారి దగ్గర స్టార్ట్ అయ్యింది. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది? అనసూయ గారి దగ్గరికి వెళ్ళింది. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది? నాగబాబు గారి దగ్గరికి వెళ్ళింది. అసలు ఈ గొడవ ఎక్కడ స్టార్ట్ అయింది? శివాజీ గారి దగ్గర స్టార్ట్ అయింది, అనసూయ గారి దగ్గరికి వెళ్ళింది, అలాగే నాగబాబు దగ్గరికి వెళ్ళింది, ఇలా రకరకాలుగా రకరకాల మనుషుల దగ్గరికి వెళ్ళింది. ఈ మనుషులు ఏం మాట్లాడారు? మంచిగా మాట్లాడారు. ఓకే, ఇది తప్పమ్మ, సామాన్లు అనే వర్డ్ వాడకూడదు అని చెప్పి శివాజీ గారికి చెప్పారు. ఆయన కూడా క్షమాపణలు చెప్పాడు. కానీ నా అన్వేషణ గారు ఎవడు మధ్యలో వాడు ఎందుకు వచ్చాడు? ఎందుకు ఆ బూతులు? వాడి ద్వారా మనం ఏం నేర్చుకోవాలి? ప్రజలు ఏం నేర్చుకోవాలి? చిన్నపిల్లలు ఏం నేర్చుకోవాలి? వాడిని మీరు ఫాలో చేస్తున్నారు, అన్ఫాలో చేయండి. ఫస్ట్ అన్ఫాలో చేయండి. ఫస్ట్ వాడిని ఫాలో చేస్తే వాడు కొమ్ములు దిగుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు సంపాదించుకున్న, నేను అంత సంపాదించుకుని ఇంత సంపాదించుకున్నాడు, ఎవడు ఫాలో చేశాడు? ఎవడు ఆయన సపోర్ట్ చేస్తున్నారు? ఈరోజు అంత సంపాదించాడంటే ఎంత, ఎక్కడి నుంచి వచ్చింది అది అంతా? మనం సపోర్ట్ చేయబట్టే కదా. ఫస్ట్ అన్ఫాలో చేయండి వాడిని అయితే మాత్రం. ఇంకొకసారి నీకు నాలెడ్జ్ లేకుండా ఆఫ్ నాలెడ్జ్తో మాట్లాడమంటే మాత్రం నాలుగు కోస్తారు చూసుకో, జాగ్రత్తగా ఉండు. అలాగే మంచిగా బూతులు లేకుండా మాట్లాడు, ఓకేనా? అండ్ ఈ విషయం మీద మీరేమంటారు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫాలో చేయడం మర్చిపోవద్దు. జై హింద్.